కమిషన్ ఇరవై శాతం సర్కార్ డబ్బులు ఇస్తేనే పెండింగ్ బిల్లులు చెల్లిస్తారు. సచివాలయం సాక్షిగా కాంట్రాక్టర్ల తిరుగుబాటు. పెండింగ్ బిల్లులు చెల్లించేదెప్పుడు? ఉప ముఖ్యమంత్రిని నిలదీసిన ఉద్యోగ సంఘాలు. పైరవీలు, పర్సంటేజీ లేకుండా బిల్లులు ఇవ్వాలని డిమాండ్. ఏప్రిల్ నుంచి నెలకు ఐదు వందల కోట్లు బిల్లులు ఇస్తామని భట్టి విక్రమార్క. ఎక్కడికక్కడ కమిషనర్లతో కూడుకున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిషనర్ కమిషన్లకు పెద్ద మొత్తంలో తీసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే పదేళ్ళ కాలం పోయింది, మాకు ఉన్నది ఐదేళ్ళు, మళ్ళీ వస్తామో రామో అని ఎక్కడికక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు కమిషన్లు తీసుకుంటున్నారని నిర్ధారణ అవుతుంది. ఎందుకంటే పెండింగ్ బిల్లులు ఉన్న కాంట్రాక్టర్లు లబోదిబో అంటున్నారు. మేము కట్టి సంవత్సరన్నర కాలమైనా కూడా మాకు బిల్లులు రాక మేము అప్పుల పాలవడం అయినాం. కానీ మళ్ళీ ఇళ్ళ పర్సంటేజ్ తీసుకుంటే మేము ఎలా బతకాలి అని నిలదీస్తున్న భట్టి విక్రమార్కను. ఎందుకంటే వారు సంవత్సరన్నర కాలమై వాటికి వడ్డీకి వడ్డీ ఇంకా వారికి బిల్లులు వచ్చినా కూడా ఇంకా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉన్న కాంట్రాక్టర్లు మళ్ళీ ఈడ కమిషన్ ఇరవై పర్సెంట్ థర్టీ పర్సెంట్ తీసుకునే పరిస్థితిలో ఉన్న మంత్రులు మరియు ఎమ్మెల్యేలు ఇలా తీసుకుంటే మేము బతికేది ఎట్లా? మాకు అసలుకు అసలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా ఇలా కమిషన్లు ఇస్తే మేము ఎలా అని లబోదిబో అంటున్న కాంట్రాక్టర్. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీకి నిదర్శనం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడికక్కడ పెద్ద మొత్తంలో స్కాములు చేస్తున్న మంత్రులు మరియు భట్టి విక్రమార్క గారిని నిలదీయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఏమన్నారు, నెలకు ఐదు వందల కోట్లు మంజూరు చేస్తామని తెలియడం జరుగుతుంది. మరియు మీరు కమిషన్లు కూడా తీసుకోవద్దని వెల్లడించిన కాంట్రాక్టర్లు దయచేసి కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకోకుండా ఇవ్వాలని ఆర్కే న్యూస్ తరఫున కోరడం జరుగుతుంది.